నేను చెప్పిన టిప్స్తో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, గులాబ్ జాములు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నోట్లో వేస్తే కరిగిపోయేంతలా టేస్టీగా వస్తాయి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోండి. హలో అందరికీ, welcome to my channel Supriya's world. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్స్ అండి. ముందుగా గులాబ్ జామ్ పిండి తీసుకొని వేడి చేసి చల్లార్చిన పాలను తీసుకొని కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను ఎలా కలుపుతున్నానో ఆ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, మరీ గట్టిగా కలుపుకోకూడదండి, ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, నెయ్యి కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చక్కెర పాకం కోసం ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల వరకు చక్కెర వేసుకోవాలండి. 2 కప్పులు వేసుకోవచ్చు, 2.5 కప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు 2.5 కప్పుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పాకం అనేది మరీ తీయగా ఉంటే తినలేం కదా. ఇలా 2 కప్పుల చక్కెరకి 2.5 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఇదిగో మనకి పాకం అనేది రెడీ అవుతుందండి. గులాబ్ జాములకైతే తీగ పాకం రాకున్నా పర్లేదండి. ఈ షుగర్ సిరప్ అనేది కొద్దిగా స్వీట్ తక్కువ ఉన్నా పర్లేదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా యాలకుల పొడి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని దీంట్లో చక్కెర అనేది గడ్డకట్టకుండా లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని మూత తీసి కొద్ది కొద్దిగా ఉండలు చుట్టుకోవాలండి. నేను ఏ విధంగా చుడతానో ఆ విధంగా చుట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు సాఫ్ట్గా రౌండ్గా తింపుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా అన్నీ చేసుకోవాలి. ఈ మాత్రం సైజులో నేను చేసుకుంటున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. ఇప్పుడు ఇలా అన్నీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలండి, ఎందుకంటే ఇవి ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్లేదండి. ఆయిల్ వేడెక్కాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న గులాబ్ జాములను కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కొన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దండి, ఎందుకంటే బయట కాలినట్టే ఉంటాయి కానీ లోపలంతా పిండి పిండే ఉంటాయి. సో అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతావి కూడా ఇలానే లో ఫ్లేమ్లో పెట్టుకొని మిగతావి కూడా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను ఎలా అయితే కలుపుతున్నానో అలానే కలుపుకోవాలి. చాలా ఈవెన్గా మొత్తం బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఆయిల్ నుండి వీటిని తీసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా తయారైపోయాయో. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇది తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న షుగర్ సిరప్ ఉంటుంది కదా, ఇది వేడి ఉండంగానే ఈ గులాబ్ జాములు గుండ్లు అనేవి దీంట్లో యాడ్ చేసుకోవాలండి. అప్పుడే ఈ షుగర్ సిరప్ అనేది ఈ గులాబ్ జామ్ లోపలికి దాకా వెళ్ళి చాలా జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. ఇప్పుడు ఇలా ఒక్కసారి డిప్ చేసుకొని నేను ఎలా అయితే కలుపుతున్నానో అలా కలుపుకొని ఒక మూత పెట్టేసుకోవాలండి. 2 గంటల వరకు వెయిట్ చేయాలి. అప్పుడే ఈ పాకం అనేది గులాబ్ జామ్లోకి వెళ్ళి జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూసాక చూడండి ఎంత పర్ఫెక్ట్గా తయారయ్యాయో. చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. ఈ షుగర్ సిరప్ అనేది ఈ గులాబ్ జామ్లోకి వెళ్ళి చాలా సాఫ్ట్గా తయారయ్యాయి. నేను చెప్పిన టిప్స్తో ఇలా తయారు చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. Bye bye.